స్థానిక ఎన్నికలపై పంచాయతీరాజ్ సన్నద్ధత, ఎన్నికల సంఘానికి సమాచారం. రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సన్నద్ధం అన్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఉన్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంచాయతీరాజ్ శాఖ నివేదిక అయితే ఇచ్చింది. వార్డులు, గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీ, జడ్పీ చైర్పర్సన్ పోస్టులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు ఖరారు చేశామని, బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వ ఉత్తర్వుల అనంతరం మహిళా రిజర్వేషన్ అయితే లాటరీ విధానంలో ఖరారు చేస్తామని అన్నారు. ఓటర్ల జాబితాతో పాటు పోలింగ్ కేంద్రాలు, బ్యాలెట్ బాక్సులు, స్ట్రాంగ్ రూములు, చెక్ పోస్టులను సిద్ధం చేసినట్లు తెలిపారు. ఎన్నికల నిర్వహణలో భాగమయ్యే అధికారుల సిబ్బందికి మనం చూసుకున్నట్లయితే 2 రోజుల పాటు శిక్షణ కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది. జిల్లాల నుంచి వచ్చిన రిజర్వేషన్ జాబితాలను అయితే ఉన్నతాధికారులు పరిశీలించారన్నమాట. కొత్తగా 139 మంది ఎంపీడీఓలు అయితే రావడం జరిగింది. గ్రూప్ 1 ఫలితాల్లో 140 మందిని ఎంపీడీఓ పోస్టులకు టీజీపీఎస్సీ అయితే ఎంపిక చేసింది. వాళ్ళు 139 మంది లబ్ధిదారులు అయితే పంచాయతీరాజ్ శాఖ పంపించింది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆయా ప్రాంతాల అవసరాలను అయితే పరిగణిస్తూ కొత్త ఎంపీడీఓలు అయితే ఇచ్చారు. సో ఏదేమైనా పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రెడీ అయితే అయిపోయింది అనమాట తెలంగాణలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.